హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మిరపకాయ బజ్జీలు తయారు చేసుకుందాం. అలాగే మిరపకాయ బజ్జీలతో సింపుల్గా బజ్జీ మసాలా కూడా తయారు చేసి చూపిస్తాను. నేను చేసే మిరపకాయ బజ్జీలు స్పైసీ లేకుండా చాలా క్రిస్పీగా బండి మీద దొరికే మిర్చి బజ్జీల్లాగా చాలా బాగుంటాయి. నేను చేసిన పద్ధతిలో చేస్తే మిరపకాయ బజ్జీలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. వీటి కోసం ఒక గిన్నెలో రెండు బౌళ్ళ శనగపిండి తీసుకున్నాను. దానిలో నాలుగు స్పూన్ల బియ్యం పిండి, రుచికి తగినంత సాల్టు, ఒక స్పూను కారం, కొద్దిగా వంట సోడా, కొద్దిగా వేడి నూనె, క్రష్ చేసుకున్న వాము వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం వేలు పెట్టి చూస్తే వేలుకి పిండి ఇలా అంటుకుంటే మనం పిండి బాగా కలుపుకున్నట్లు. బజ్జీ మిరపకాయలు తీసుకుని వాటర్తో క్లీన్ చేసుకుని క్లాత్తో తుడుచుకోవాలి. మిర్చిని తీసుకుని చివరకు కట్ చేసుకోవాలి. మిర్చిని మధ్యలో చాకుతో ఇలా కట్ చేసుకుని లోపలున్న గింజలను స్పూన్తో ఇలా తీసివేసుకోవాలి. ఇలా తీయటం వల్ల మిర్చి బజ్జీ కారం లేకుండా ఉంటుంది. ఇలా నేను అన్ని మిర్చిలోని గింజలను తీసివేసుకున్నాను. మిర్చిలోని స్టఫింగ్ కోసం రెండు స్పూన్ల వాము, కొద్దిగా సాల్ట్ వేసుకుని మెత్తగా చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిర్చిని తీసుకుని స్పూన్తో వాము పొడిని మిర్చిలో పెట్టుకోవాలి. ఇలా మిర్చీలన్నిటికీ వాము పొడిని పెట్టుకున్నాను. ఇప్పుడు పొడవుగున్న గ్లాసును తీసుకుని మనం కలిపి పెట్టుకున్న శనగపిండిని ఆ గ్లాసులో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మిర్చికి పిండి బాగా అంటుకుంటుంది. గ్లాసులో వేసుకున్న శనగపిండిలో మిర్చిని డిప్ చేసుకుని మిర్చిని అంచుని ఇలా అనుకుంటే లోపలున్న మిర్చి ఇలా కనబడాలి. అప్పుడు లోపలున్న మిర్చి ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి మనం మిర్చి బజ్జీ తింటుంటే కారం లేకుండా ఉంటుంది. ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా వేడయిన తర్వాత స్టవ్ని మీడియంలో పెట్టుకుని మిర్చిని గ్లాసులో ఉన్న పిండిలో డిప్ చేసుకుని ఆయిల్లో మెల్లిగా వేసుకోవాలి. మళ్ళా ఇంకొక మిర్చిని కూడా పిండిలో డిప్ చేసుకుని ఆయిల్లో వేసుకున్నాను. ఇలా మిర్చీలన్నిటినీ పిండిలో డిప్ చేసుకుని ఆయిల్లో వేసుకోవాలి.
స్టవ్ని మీడియంలో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలి. అప్పుడు మిర్చి బజ్జీలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అవి గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసుకుని టిష్యూ పేపర్ మీద వేసుకోవాలి. చూడండి మిర్చి బజ్జీలు ఎంత బాగా వచ్చాయో. లోపల మిర్చి ఎంత బాగా ఫ్రై అయ్యిందో. మిర్చి బజ్జీలు కూడా చాలా క్రిస్పీగా వచ్చాయి కదా. అదే ఆయిల్లో కొద్దిగా పల్లీలను ఫ్రై చేసుకుని ఒక బౌల్లో తీసుకోవాలి. అలాగే లావు అటుకులను కూడా ఫ్రై చేసుకుని టిష్యూ పేపర్ మీద వేసుకోవాలి. అలాగే కార్న్ ఫ్లాక్స్ కూడా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు బజ్జీ మసాలా కోసం నాలుగు మిర్చి బజ్జీలను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వాటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. కొన్ని ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిర్చి, కొన్ని మామిడి ముక్కలు, కొద్దిగా అటుకులు, కొద్దిగా కార్న్ ఫ్లాక్స్, కొద్దిగా కారము, రుచికి తగినంత సాల్టు, కొద్దిగా చాట్ మసాలా, హాఫ్ నిమ్మ చెక్క పిండుకోవాలి. కొద్దిగా పల్లీలను వేసుకుని అన్నిటినీ బాగా మెత్తగా చేత్తో కలుపుకోవాలి. లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. అంతే, బజ్జీ మసాలా రెడీ అయ్యింది. మిర్చి బజ్జీల్లోకి స్టఫింగ్ కోసం కొద్దిగా ఉల్లిపాయలు, కారము, సాల్టు, కొత్తిమీర, నిమ్మకాయ వేసుకుని వాటిని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మిరపకాయ బజ్జీని తీసుకుని మధ్యలో చాకుతో కట్ చేసుకుని ఉల్లిపాయ మిశ్రమాన్ని మధ్యలో పెట్టుకోవాలి. పల్లీలను కూడా మధ్యలో పెట్టుకుని మిరపకాయ బజ్జీలను తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసిన పద్ధతిలో తయారు చేసి చూడండి. మిరపకాయ బజ్జీలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.